ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం ఎప్పుడు అంటూ ఒక వార్త అయితే వెలుగు దినపత్రికలో రావడం జరిగింది. నాలుగు పెండింగ్ డిఏలు, అలాగే పిఆర్సి, మూడు వందల పదిహేడు జీవో రద్దు, సిపిఎస్ రద్దు, రిటైర్డ్ ఉద్యోగులటువంటి పెన్షన్స్ సంబంధించి బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇవన్నీ ఎప్పుడు ఉద్యోగులకు చేస్తారని చెప్పేసి వెలుగు దినపత్రికలో అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో తమ సమస్యలు పరిష్కారం కావడం లేదని లక్షల మంది ఉద్యోగులు నారాజులో ఉన్నారు. కింది స్థాయి ఉద్యోగి నుంచి గెస్టెడ్ స్థాయి ఉద్యోగుల వరకు సమస్యలు పరిష్కారం కాక అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఈహెచ్ఎస్ పెండింగ్ మెడికల్ బిల్స్, నాలుగు పెండింగ్ డిఏలు, మూడు వందల పదిహేడు జీవో, సిపిఎస్ రద్దు, పిఆర్సీ రిపోర్ట్స్, ఇట్లా చాలా రకాలైనటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. మరి సమస్యలు పరిష్కరించాలని జిల్లాలో పనిచేసినటువంటి ఉద్యోగుల నుంచి తమపై ఒత్తిడి రోజు రోజుకి పెరుగుతుందని ఉద్యోగ సంఘాల నేతలు వాపోతున్నారు. ఇదే విషయాన్ని పలువురు మంత్రులకు, ఉన్నతాధికారులకు కలిసిన ప్రతిసారి చెబుతున్నామని నేతలు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని భావిస్తే ప్రభుత్వం రుణమాఫీ చేయడంతో నిధుల కొరత సమస్య ఏర్పడిందని ఉద్యోగ సంఘాల నేతలు చెప్తున్నారు. సుమారు ఇరవై వేల కోట్లు ఈ స్కీమ్కే ఖర్చు చేయడంతో ఇతర స్కీములు, ఉద్యోగుల సమస్యలు పెండింగ్లో ఉంచారని అధికారిక వర్గాల్లో చర్చ సాగుతా ఉంది. మరి ఈహెచ్ఎస్ పరిస్థితి ఏంటి? రాష్ట్ర ఆవిర్భావం నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య ఈహెచ్ఎస్. మరి ప్రైవేట్ హాస్పిటల్స్లో దాదాపు ఆరు వందల కోట్లకు పైగా బిల్స్ బకాయి ఉండడంతో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈహెచ్ఎస్ని అనుమతించడం లేదు. దీంతో ఉద్యోగులు తమ సొంత డబ్బులు పెట్టి చికిత్స చేయించుకుంటున్నారు. కరోనా టైంలో ఉద్యోగులు లక్షల్లో ఖర్చు చేసి ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఈ బిల్లులు రియంబర్స్మెంట్ కోసం ప్రభుత్వానికి అప్లై చేస్తే ఎంత ఖర్చు పెట్టుకున్నా రెండు లక్షల లోపే ఇస్తున్నారని చెప్పేసి ఉద్యోగులు వాపోతున్నారు. ఇంకా అలాగే ప్రధానంగా ముఖ్యంగా చర్చించుకున్నట్లయితే ఇక్కడ నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి హెల్త్ సమస్యలు, ఇండ్ల నిర్మాణానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ఉద్యోగులు చాలామంది ఉన్నారు. నాలుగు డిఏలు పెండింగ్లో ఉండడం చరిత్రలో ఇదే తొలిసారని చెప్పేసి, కొత్త జిల్లాలు ఏర్పడి ఎనిమిదేళ్ళు అవుతున్నా ఇంతవరకు క్యాడర్ స్ట్రెంత్ మంజూరు చేయలేదని, ఇంకా రకరకాల సమస్యలు, ముఖ్యంగా పిఆర్సీ, రే పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలైతోనే గడువు కంప్లీట్ అయిపోతుంది, అప్పుడే ప్రకటించాలి. కానీ మరి సంవత్సరంన్నర దాటిపోయింది, ఇంతవరకు పిఆర్సీ నివేదిక తెప్పించుకొని ప్రభుత్వం ఎటువంటి చర్చలకు పిలవలేదని మరి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ తీవ్ర ఆందోళనకైతే గురవుతున్నారని చెప్పేసి మనకు రోజైతే పేపర్లో రావడం జరిగింది. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.